పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం శ్రీ బలుసులమ్మ జాతరను వచ్చే ఏడాది మార్చి 12 నుంచి 27 వరకు 15 రోజుల పాటు వైభవంగా నిర్వహించనున్నట్లు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తెలిపారు. మార్చి 22న నివేదనలు, 27న మహాకుంభాభిషేకం, అన్న సమారాధన ఉంటాయని చెప్పారు. బలుసులమ్మ జాతర మహోత్సవానికి 50 గ్రాముల బంగారం, 1,11,116 రూపాయల నగదును ఆయన విరాళంగా ప్రకటించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఉత్సవాలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
అమ్మవారి దయతో 2014 సంవత్సరం అప్పుడు గుడి నిర్మించుకోవడం, అంతేకాకుండా ఫస్ట్ జాతరతో మనం ప్రారంభించాం. 2014 సంవత్సరం మున్సిపల్ చైర్మన్ అయినప్పుడు పెద్దలందరి సహకారంతో మరి మాజీ మున్సిపల్ చైర్మన్ తాతాజీ గారు, అదేవిధంగా అప్పటి దేవాదాయ శాఖ మంత్రి మాచులు మాణిక్యాలరావు గారు, అదేవిధంగా మా కౌన్సిల్ సభ్యులు, అప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి గుడి అసలు మెయింటెనెన్స్ లేదు, ఇది మన గ్రామ ఎలవేల్పు, ఖచ్చితంగా మరి బాగుండాలనే ఉద్దేశంతో ఉన్న గుడిని ఇక్కడ మార్పు చేసుకోవడం, దీనికి ప్రజలు అందరూ సహకరించడం, జాతర అనేది కనివిని ఎరగని రీతిలో మరి మనం 40 సంవత్సరాల తర్వాత జాతర అప్పుడు జరిపించుకున్నాం. అలా తర్వాత మళ్ళీ 7 సంవత్సరాల అనంతరం మళ్ళీ జాతర చేసే అవకాశం మళ్ళీ అమ్మవారు మనకే ఇచ్చింది. మరి ఈరోజు మనందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలి. మరి ఆ జాతర జరిగిన తర్వాత తాడేపల్లిగూడెంలో ఎంత మంచి జరిగింది అనేది కూడా మీకు తెలుసు. కనీ విని ఎరగని రీతిలో బాగా చేయాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే అమ్మవారి కృపతో నేను ఆ రోజు మున్సిపల్ చైర్మన్ అయినా ఈరోజు నేను మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఖచ్చితంగా ఇది చాలా బాగా జరిపించడానికి నా శాయశక్తిలో మీ అందరి సహకారంతో కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, తాడేపల్లిలో అందరూ కూడా అందరూ ఆడపడుచులు మళ్ళీ ఒక పండగ వాతావరణంలో మనం ఇదివరకు ఎలా చేసుకున్నామో అదే విధంగా చేసుకునే అవకాశం అమ్మవారు మనకి ఇచ్చింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క జాతర కార్యక్రమానికి మీరందరూ కూడా పాత్రధారులు అవ్వాలి. మీ అందరినీ ప్రతి గ్రామ ఆ ఊళ్ళో ఏ పేటలో ఉన్నటువంటి ఆ గుడికి సంబంధించిన సర్పంచులు కానీ కమిటీ సభ్యులందరూ కూడా జాతర కమిటీలో ఉంటారు. ఒక ఇక్కడ సంబంధించిన తాడేపల్లి పట్టణం నుంచి అందరినీ కూడా కమిటీ సభ్యులుగా వేస్తాం. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరిపించాలని నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళందరూ కూడా మీరు అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధలతో ఎవరైనా ఉండి మేము కూడా కమిటీలో ఉంటాం, మేము కూడా సేవ చేస్తాం అంటే మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. దీనికి ఎలాంటి ఇబ్బంది లేదు, అందరూ ఆహ్వానితులే. అమ్మవారి సన్నిధానానికి అందరూ వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు అయ్యి ఈ జాతర కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా మరొకసారి కోరుకుంటూ.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.